అస్సలు మిస్ అవ్వమాకండి.
మా పళ్ళు చూడండి ఎంత బాగుందో.
నుంచోవడం అలాంటివి ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది మేడం క్వాలిటీ అనేది. హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంబంధించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ మనం దీపావళి స్పెషల్ అయిపోయింది. ఇప్పుడు మనం పండగ స్పెషల్ ఆఫర్ తెప్పిస్తాం.
ఓకే.
మ్యారేజ్ సీజన్స్ కి మంచి ఉప్పాడ పట్టు తెప్పించాం మేడం. That చాలా ఎకనామికల్ రేంజ్. ఎవరైనా ఆశ ఉంటుంది ఉప్పాడ పట్టు చూడాలి కొనాలి ఉంటుంది.
అవును.
అలాంటిది మనం మీడియం బడ్జెట్ లో తెప్పించాం మేడం. మంచి క్వాలిటీ
భలే ఉంది సార్, క్వాలిటీ బాగుంది అండ్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చి పళ్ళు.
చూడండి ఎంత బాగుందో క్వాలిటీ.
ఓకే.
బార్డర్ చూడండి, చాలా వరకు బార్డర్ లోనే ఇలా వచ్చింది. ఇది కుర్చీలకు వస్తుంది మేడం.
బాగుంది. కుచ్చిళ్ళలో కొంచెం లైట్ వర్క్ వచ్చింది జరీ వీవింగ్ తో.
క్వాలిటీ ఒక్కసారి షాప్ లో ముట్టుకుంటే తెలిసిపోతుంది ఎంత హెవీ క్వాలిటీ అంటే.
అండ్ బాగుంది సార్.
కొన్ని 1400 1500 ఆ రేంజ్ క్వాలిటీలు అండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి సింగిల్ సింగిల్ పీస్కి వచ్చినాయి. ఇవి బ్లౌజ్ అండి. చీర చాలా పెద్దగా ఉంటాయండి.
అవును.
అట్లాంటిది మంచి క్వాలిటీ అనేది మనం ఎకనామికల్ బడ్జెట్ లో తెప్పించాం మేడం.
ఎంత సార్?
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 550 రూపాయలు అండి.
550 only.
Only 550 అండి.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయా?
కలర్స్ డిజైన్స్ ఉంటాయి మేడం. ఒక్కసారి చూపిస్తాను చూడండి.
ఓకే.
చాలా బాగుంటుంది. లాస్ట్ టైం కూడా చాలా కస్టమర్స్ మిస్ అయ్యారు, మళ్ళీ మళ్ళీ అడిగారు.
ఓకే.
కానీ ఈ ప్రాబ్లం ఏంటంటే మేడం, సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి. ఎందుకంటే డబల్ ఉండవు.
డబుల్ ఉండవు,
ఆఫర్ శారీస్ అనేది అన్ని సింగిల్ సింగిల్స్ వస్తాయి.
ఓకే.
సో దానివల్ల ఈ ఐటమ్స్ అనేది ఈ రేంజ్కి ఇస్తాం. చూడండి మేడం ఎంత బాగుంది.
అవును, బాగుంది. ఇదంతా టిష్యూ వచ్చింది.
టిష్యూ వచ్చి మొత్తం వీవింగ్, సిల్వర్ వీవింగ్ అండి.
కలర్ కూడా మంచి కలర్ అండి, పేస్టల్ షేడ్ వచ్చింది.
ఇంకా డిజైన్స్ చాలా వస్తాయి. దీనిలో పింక్ కలర్ కూడా వచ్చిందండి.
ఓకే, సేమ్ లోనే పింక్
ఇదిగోండి ఇంకో కలర్ అండి.
బాగుంటుంది. ఓకే,
మంచి మంచి డిజైన్స్ అండి. చాలా మంచి మంచి బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ కలర్, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. మంచి క్లాస్ కలర్ అండి అసలు. చూడండి
ఓకే,
షైనింగ్ చూడండి ఎంత బాగుంది అసలు.
అవును,
ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ 90 శారీస్ అండి. సో దయచేసి ఓన్లీ వన్ డే స్టాక్ అనుకోవచ్చండి, ఎందుకంటే ఇవన్నీ స్టాక్ ఉండవు.
90 శారీస్ ఓన్లీ.
ఏ రోజు వస్తే ఆ క్షణమే అయిపోతున్నాయి.
అవును.
గ్రే కలర్ అండి, చాలా బాగుంది.
గ్రే కలర్. పళ్ళు ఏ కలర్? మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
చాలా బాగుంది.
బాగుంది.
క్లాత్ అనేది అసలు మీరు ముట్టుకుంటే తెలిసిపోద్ది అనమాట. మీరు ఏం తప్పు చేసుకోవాలా, మంచి క్వాలిటీ చూసారు షాప్ వచ్చి. అలా ఉప్పాడలో వీవింగ్స్ అండి, చూడండి ఎంత బాగుంది ఉప్పాడ బార్డర్.
ఓకే.
మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి, మీకు పెట్టుబడులు కూడా బాగా పనికి వస్తాయి మేడం.
అవును.
దాంట్లో మాత్రం అస్సలు చూసే పని మిస్టేక్స్ ఏమి ఉండవు మేడం.
ఇవి మిస్టేక్స్ ఏమి ఉండవా సార్? ఏమి ఉండవు. ఓకే.
ఏమైనా చాలా మైనర్ ఏంటో రావచ్చు కానీ ఏదైనా చిన్నది కానీ ఇలా బెజ్జం కానీ ఇలాంటివి ఉండవు మేడం.
చిన్న మరీ పెద్ద అయితే రావు కానీ చిన్న చిన్నవి రావచ్చు.
ఎంత బాగుంది అసలు. అయినా కూడా ఏమంత పెద్దగా ఏం లేవు మేడం దాంట్లో అసలు.
బాగుందండి కలర్.
డిజైన్స్ అనేది చాలా మంచి మంచి డిజైన్స్ చేశారు.
ఓకే.
ఇంకొక కనకాంబరం కలర్ చాలా బాగుంది, చాలా చాలా
ఓకే. గ్రీన్ వచ్చింది దీనికి. Red and green colour.
బాగుంది. కలర్స్ మాత్రం చాలా ఎక్సలెంట్ Colours వచ్చినాయి.
Pink.
గ్రీన్ దాదాపు మొత్తం ఒకసారి ఆన్లైన్ కేర్ఫుల్ గా చూసుకోండి. మళ్ళీ ఫోటో పెట్టి మాకండి, దయచేసి అడిగి మాకండి, ఎందుకంటే ఫొటోస్ ఉండవండి పెట్టడానికి, వీటికి టైమే దొరకవు మాకు పెట్టడానికి కూడా.
ఓకే.
ఎంత బాగుంది, ఎక్సలెంట్.
బాగుంది ఫ్యాన్సీ.
ఇలాంటి ఐటమ్స్ కి మీరు మార్నింగ్ షాప్ కి 11 o'clock దగ్గర ఉంటే ఆన్లైన్ ఫస్ట్ ఉంటే ఆన్లైన్ ప్రిఫరెన్స్ చేసుకోండి.
ఓకే.
ఎందుకంటే మీకు సేమ్ పీస్ కావాలి, సేమ్ బార్డర్ కావాలంటే అది కష్టం.
అవును.
ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళు మాత్రం అస్సలు వదలరు మనకి. సో దానివల్ల మీరు ఏం చేయాలంటే ముందే షాప్కి ఆన్లైన్లో పెట్టుకుంటే బెస్ట్ అమ్మా. ఇలాంటి శారీస్ కావాలంటే అయిపోవచ్చు.
షాప్కి వచ్చేలోపు అయిపోవచ్చు అండి. ఆన్లైన్ లో బుక్ చేస్తారు చాలా మంది.
ఆన్లైన్స్లో మీరు అలవాటు చేసుకోండి. చాలా మంది చెప్తాం మాకు ఆన్లైన్ చేత కాదు, అయితే మాకు షాప్లో విజిట్ చేసి ఉన్న స్టాక్ని చూసుకోండి. కానీ ఎక్కువ
ఆన్లైన్ ఏముంది సార్, ఒక ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి ఫోన్ చేసినా మీరు బుక్ చేస్తారు కదా.
ఫోన్ చేసినా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి.
Okay.
బాదం green colour
Green and pink. ఇది బార్డర్లెస్ శారీ.
బాగుంది,
బ్లూ బాగుందండి, మంచి డార్క్ వైలెట్ కలర్.
డార్క్
అది బ్లూ.
మంచి dark navy blue, super colour అండి. ఎవరికో తగిలిద్ది కానీ చాలా చాలా బాగుంది.
బాగుంది. అవును.
దీనికోసం చెప్తానండి, త్వరగా రావాలి మన షాప్కి విజిట్ చేస్తాను. ఇలాంటి ఐటమ్ ఇది కూడా చాలా బాగుంది. ఉప్పాడలోనే లెనిన్ ఉప్పాడ, అంటే డిజైన్ అంతా లెనిన్ లాగా ఉంది. చూడండి ఎంత బాగుంది అసలు. అవే క్లోజ్ లుక్ మేడం, అస్సలు అస్సలు మిస్ అవ్వలేమండి మళ్ళీ అలాంటి స్టాక్ని మాత్రం.
బాగుంది సార్.
Pink and green.
Rani colour. So careful గా వీడియో లాస్ట్ వరకు చూస్తేనే ఉప్పాడది మీ డిజైన్స్ అన్ని అర్థం చేసుకోగలుగుతారు. సో ఆరెంజ్ కలర్ ని చాలా మంది ఎదురు చూస్తున్నారు ఎప్పటి నుంచో.
Next orange and pink colour combination అండి. బాగుంది.
ఇది ఇంకో రాణి కలర్ అండి. మెరూన్ షేడ్ కూడా వచ్చిందండి ఈసారి.
ఓకే.
ఇది కూడా బిగ్ బార్డర్ అండి, మిస్ అవ్వమాకండి ఇలాంటి మంచి మంచి శారీస్.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి అసలు. ఈసారి స్టాక్ మాత్రం మంచి Pink and navy blue చాలా బాగా వచ్చిందండి అసలు.
Pink and navy blue. Blue
Lakshmi కూడా తీసుకెళ్ళిపోవచ్చు. ఈ కలర్ మీ పళ్ళు మ్యాచింగ్స్ చూసుకుంటే మీకు చాలా ఈజీగా అర్థమవుతాయి.
మంచి కలర్ అండి.
ఒక్కసారి మొత్తం డిజైన్స్ అన్ని చూడండి, నా అభిప్రాయం చెప్తాను, ఎందుకంటే మన దగ్గర చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటాయండి.
అవును, అన్ని బాగున్నాయండి. కలర్స్ అన్ని బాగున్నాయి. ప్రతిదీ కూడా మిస్ అవ్వద్దు.
చూడండి అసలు
రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. Only 550 rupees single.
చాలా మంచి మంచి డిజైన్స్, బార్డర్లెస్ బాగుంది.
మనకి లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయండి. ఇది pink and navy blue, violet
wow చూడండి ఎంత క్లాస్ ఉందో
బాగుంది సార్. మంచి కలర్స్ అండి. పేస్టల్స్ వచ్చాయి. వైలెట్ చాలా బాగుంది ఈ సారీ.
అసలు. ఈసారి ఐటమ్ అనేది చాలా ధమాకా లాగా ఉందండి. బట్ ఒక్క రిక్వెస్ట్ అండి, సేమ్ పీస్ ఏవి ఉండదండి, ఒక్క పీస్కి ఒక పీస్ సంబంధం ఉండదు. సో మీరు కొద్దిగా అడ్జస్ట్ అవుతూనే వీటిలో డిజైన్స్ ఎక్కువ తీసుకోవచ్చు. చూడండి
బాగున్నాయి సార్. దేనికి అదే ఉన్నాయండి శారీస్. చూసే కొద్దీ మంచి మంచి కలర్స్, డిజైన్స్ వస్తున్నాయి.
చూడండి మంచి కలర్స్,
ఇలా వస్తాయండి శారీస్ అయితే. కొన్నిటికి బోర్డర్ ఉన్నాయి, కొన్నిటికి బోర్డర్ లెస్, కొన్ని చిన్న బోర్డర్, కొన్నిటికి చిన్న బోర్డర్ వస్తుంది అట్లా.
ఒకటి ఎలాగే బార్డర్ లెస్ ఉండవు, ఇంకా అన్నిటికీ ఉంటాయి.
కానీ ప్రతిదీ బాగున్నాయి.
అసలు ఏది మిస్ చేయలేరండి, ఎంత బాగుంది అసలు.
అవును, ఇది చూడండి ఇలాగనమాట. బోర్డర్ లో బుటీస్ వస్తాయి.
ఇది చూడండి ఇది కూడా. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా మన bezawadasumakka ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తేనే నోటిఫికేషన్ బెల్ వస్తుంది. లేకపోతే ఇలాంటి ఐటమ్ రావు. చాలా మంది చెప్తున్నారు, మనం చాలా లేట్గా వీడియో చూస్తామండి, ఉన్నాయండి, సాయంత్రం ఫొటోస్ పెడతారండి చాలా మంది, ఉండవండి.
మిస్ అవుతారండి. ఒక రోజులో అయిపోతుంటాయి.
దయచేసి నా రిక్వెస్ట్ అండి, మళ్ళీ మేము మీకు రిప్లై ఇవ్వలేకపోతాం, మాకు ఎందుకు అలాంటి టైము మీకు వేస్ట్ చేయడం, అందువల్ల మేము చెప్తానండి.
ఉండవు. అవును. అవును.
దయచేసి మీరు మార్నింగ్ 9 to 10:30 లోపల, లాస్ట్ 10:30కి ఆన్లైన్ క్లోజ్ అయిపోతుంది ఉప్పాడకి, ఒక్క చీర దొరకదు మీకు తర్వాత.
ఓకే.
మీరు ఇంకా షాప్లో వచ్చి చూసుకోవడం, ఎందుకంటే షాప్ వాళ్ళు కూడా కొద్దిగా ఐటమ్స్ పెట్టుకోవాలి, వాళ్ళ సౌకర్యం పోతే వాళ్ళు కూడా ఫీల్ అవుతారు, మేము ఇంత దూరం నుంచి వచ్చాము, మాకు అసలు అందుబాటులో లేదండి.
అవును.
సో ఇద్దరి కోసం మనం
అవును.
ఉంచలేం కదా.
కొద్దిగా వాళ్ళు కూడా కాంప్రమైజ్ అవ్వాలి, ఆ ఓపికతోనే ఇవన్నీ చూపిస్తామండి. చూడండి, ఒక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదు. చాలా మంచి స్టాక్ అండి, నేను చెప్తాను కానీ చాలా చాలా మంచి స్టాక్ అండి, మిస్ అవ్వమాకండి.
550 రూపీస్ అండి, ఓన్లీ 550 రూపీస్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఏంటంటే పెట్టిన వెంటనే అయిపోతుంటాయి శారీస్. మీరు వెంటనే చూడాలి అనుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. బెల్ టచ్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడే మీరు ఇలాంటి మంచి శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. కలర్స్ చూడండి.
ఏ శారీ కూడా మీరు మిస్ చేయలేరండి, అంత గ్యారంటీగా ఇస్తానండి. క్వాలిటీ వైజ్ గా చూస్తే ఇంకా అస్సలు యమా సూపర్ క్వాలిటీ అండి.
అవును.
Self border.
Okay.
అసలు మనం ఏ తీసుకోవాలన్నా ఉంటుంది ఈ క్రిస్మస్ కి. నా అభిప్రాయం అంటే మీరు ఇప్పుడే వచ్చేయండి, విజిట్ చేసి షాపింగ్ చేయండి.
అవును.
ఎందుకంటే మళ్ళీ ఈ ఐటమ్ రావండి, ఈ రేట్లో ఇవ్వలేమండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. చూడండి అసలు 700-800 రూపాయల చీరలు కూడా ఇచ్చేసాడండి మనకి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఒక్క చీరని మేము కవర్స్ సహా ప్రతిదీ చూపిస్తాము. 2 నిమిషాలు లేట్ అయినా సరే మనం మిస్ చేయకూడదు.
ఓకే.
చూడండి లాస్ట్లో కూడా ఇంకా మంచి మంచి కలర్స్ వస్తున్నాయండి. చూడండి అస్సలు మిస్ అవ్వమాకండి.
అవును. మా పళ్ళు చూడండి ఎంత బాగుందో.
ఎవరు తీసుకుంటారు కానీ ఆ శారీ సూపర్ అండి అసలు.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే, చాలా బాగున్నాయండి saris. Only 550 rupees.
Only 550 అండి.
ఓకే. నెక్స్ట్ ఏం saris sir?
Next designer Chanderi silk madam,
Chanderi silk. Okay.
మంచి క్వాలిటీ అండి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. ఇది పళ్ళు వస్తుంది మేడం,
ఓకే, పళ్ళు బ్లౌజ్ ఉంటుంది.
పళ్ళు బ్లౌజ్.
ఓకే, ఇది పళ్ళు.
శారీ చాలా బాగుంటుంది, క్లాస్గా.
ఓకే.
జెరీ బార్డర్ వస్తుంది మేడం. Blouse madam.
Blouse ఇది.
ఇట్లాంటి గుడ్ క్వాలిటీ అనేది మనం చాలా చాలా ఎకనామికల్ రేంజ్లో తెప్పించాం మేడం.
ఓకే, ఎంత సార్ ఇవి?
ఇవన్నీ 300, 350 రూపాయలు అమ్మే ఐటమ్స్ అండి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఒక 20-30 చీరలు వచ్చినాయి. కేవలం అంటే కేవలం 900కి 4 ఇస్తాం మేడం, కేవలం.
900కి 4 చీరలు.
Yes madam.
Okay.
ఇంకో డిజైన్ వస్తుంది.
వీటిలో డిజైన్స్ ఉన్నాయి. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ అండి.
ఈ డిజైన్ లో కలర్స్ ఇవి.
అమ్మా ఇంకా చూడు, చూసుకోండి అన్ని హోల్సేల్ గా.
ఇది ఇంకో డిజైన్.
ఏం బొమ్మలు అమ్మా, dark chart right.
Okay, next ఏ శారీ సార్?
డిజైనర్ ఫ్యాబ్రిక్ అండి. అవి క్లోజ్ లుక్ మేడం. ఇవన్నీ జెరీ బార్డర్ లాగా వచ్చి వీవింగ్స్ అన్నమాట.
అవును.
క్లాత్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ. ఎందుకంటే డిజైనర్ శారీస్ అనేది బ్లౌజ్ వస్తుంది అనమాట విడిగా.
ఓకే.
క్లోజ్ లుక్ మేడం, స్టాక్ చాలా బాగుంటుంది. ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం క్లోజ్.
పళ్ళు.
ఇది వీవింగ్స్ అండి.
అవును, బాగుంది సార్ శారీ. అందులోనూ మనకి ఫ్లవర్ వచ్చి కలర్ ప్రింట్ వచ్చింది కదా, బాగుంది.
కలర్ వచ్చింది. ఇవన్నీ ఫ్రెష్ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది డిజైనర్ బ్లౌజ్ అండి. ఇలాంటి గుడ్ క్వాలిటీ అనేది మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తే 600, 650 వచ్చిందండి. బట్ మనకి బాక్స్ లేకుండా చాలా నీట్ అండ్ క్లీన్ రేట్లు వచ్చాడండి.
ఓకే.
ఏ శారీస్ తీసుకున్నాం కేవలం అంటే కేవలం 399 అండి.
399 rupees only.
Only 390. Quality heavy quality అండి.
అవును.
తక్కువ రేట్లో అందుబాటులో తెచ్చే క్వాలిటీ మన నిర్మలా సిల్క్స్ అండి. క్వాలిటీ షాప్లో విజిట్ చేస్తే మీకు అర్థమైపోద్ది ఎంత మంచి క్వాలిటీ ఇంత తక్కువ రేట్లో వస్తున్నాయండి.
అవును.
ఇవన్నీ కలర్ చార్ట్ అండి.
నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ ఇంకో మంచి పట్టు శారీస్ మేడం, గంగా పట్టు అండి.
ఓకే.
కొద్దిగా మీడియం రేట్లో కావాలంటే ఈ ఐటమ్స్ అనేవి చాలా చాలా బాగుంటాయండి.
అవును.
బాగా మెత్తగా ఉంటుంది మేడం, నుంచోవడం అలాంటివి ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది మేడం క్వాలిటీ అనేది.
ఓకే, అది పళ్ళు.
పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుంది మేడం.
శారీ ఇది.
శారీ చాలా పెద్దగా ఉంటాయి మేడం, ఇవి బాగా మెత్తగా ఉంటుంది శారీ కూడా.
అవును, నిలబడదు. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి.
ఓకే.
వీటిలో మన దగ్గర లైట్ చార్టు అట్లానే డార్క్ చార్ట్ కూడా ఇచ్చాడండి. ఒకసారి కలర్స్ చూపిస్తాను మేడం మీకు.
ఓకే. Green.
ఇవన్నీ యాక్చువల్ చెప్పాలంటే 499, 500 ఈ రేట్ క్వాలిటీ అండి. మన దగ్గర హోల్సేల్గా ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం 399 అండి. కేవలం only 399.
399 rupees only. Okay. వీటిలో లైట్ చార్ట్ కూడా ఉంది.
Light chart కత్తిరి ఒకసారి ఇదిగోండి. ఇంకోటి లైట్ చార్ట్ అండి.
ఓకే.
చూడండి ఎంత బాగుంది అసలు. అవన్నీ 399కి ఇస్తామండి. లైట్ అయినా డార్క్ అయినా అన్నీ ఒకటే rate.
ఓకే.
Second colour,
దీనిలో colours ఇవి.
third colour,
Okay.
purple, fourth colour. దీనిలోనే ఇంకా చిన్న డిజైన్ కూడా ఉంది. సేమ్ డిజైన్ అంటే రావండి, ఒక చిన్న డిజైన్ ఒక పెద్ద డిజైన్ ఇస్తాను. మీరు ఏదైనా అడ్జస్ట్ అవుతానే ఇస్తామండి ఇట్లా.
ఓకే.
దీనిలో చిన్న డిజైన్.
సేమ్లో మనకి ఇదే దీనిలోనే ఇంకా డిజైన్ చేంజ్ ఉంది. ఇదో డిజైన్. ఓకే.
ఇదిగోండి.
ఇవి కలర్స్. ఇంకొక కలర్ ఇది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ డిజైన్ లంగోని సెట్స్ అండి. Super collection, super hot items.
Okay.
Deepavali పండుగకి మనకి ఇంకా కొద్దిగా అవకాశమైన రేట్లు వచ్చినాయి మేడం. లాస్ట్ దీపావళి ముందు మనకి ఇవి 800 చేసి ఇచ్చాం మేడం. ఇప్పుడు మనకి ఇంకా తక్కువలో వచ్చింది మేడం ఇవాళ.
ఇంకా తక్కువగా వచ్చాయి. Okay.
Yes madam. ఇప్పుడు మనకి ఇచ్చే స్పెషల్ రేట్స్ మేడం, ఏవైనా తీసుకోండి, కేవలం 699కి ఇస్తాను మేడం.
699 rupees. Okay. Full work అండి, మొత్తం అంతా వర్క్ వచ్చింది ఇలాగా. ఇది వచ్చి దుపట్టా, Blouse same.
దుపట్టా అండి, బ్లౌజ్ అండి.
Okay.
ఇవన్నీ చాలా హెవీ క్వాలిటీ అనమాట. ఇప్పుడు మనం 699 వీటిలో కలర్స్ వస్తాయండి.
ఓకే.
సెకండ్ కలర్ అండి, థర్డ్ కలర్ అండి, ఫోర్త్ కలర్ అండి.
ఓకే.
వీటిలో ఇంకో డిజైన్ కూడా వచ్చింది మేడం, అది కూడా చూద్దాం ఒకసారి. ఇదేమో 799 అండి.
అది 799.
Yes madam,
okay. ఇది 799 రూపీస్ అండి. ఫస్ట్ చూసినవి మనం 699.
799.
Okay, 799. Cut work వస్తుంది దుపట్టా మొత్తం.
Dupatta అండి, కట్ వర్క్ అండి.
ఓకే.
వీటిలో కూడా 4 కలర్స్ వస్తాయండి. ఇది సెకండ్ కలర్ అండి, థర్డ్ కలర్ అండి, ఫోర్త్ కలర్ అండి.
ఓకే. ఓకే.
వీటిలో ఇంకో మనకి డార్క్ చార్ట్ కూడా ఇచ్చాడు. అవి మనకి 699కి ఇస్తాం అది కూడా.
అది 699 ఇప్పుడు చూపించేది.
ఎస్ మేడం,
ఓకే. ఇవి వచ్చేసి 699 ఇలా వస్తుంది.
చాలా హెవీ వర్క్ అండి. సో మీకు 3 ఆప్షన్స్ ఇచ్చాను. 699లో 2 ఐటమ్స్, 799లో ఒక ఐటమ్ అండి.
ఓకే.
ఏవైనా తీసుకొచ్చండి. దుపట్టా, ఈ దుపట్టా అండి.
బార్డర్ కలర్ లో దుపట్టా ఉంటుంది.
3 కలర్స్ వస్తాయండి వీటిలో.
ఓకే.
ఇది రెండో కలర్, మూడో కలర్, ఇంకో నాలుగో కలర్ కింద ఉంది.
ఇది ఒక కలర్.
ఫోర్త్ కలర్ అండి.
టోటల్ గా 4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్ ఏవైనా తీసుకోండి, కేవలం అంటే ఇక్కడ 699.
699. ఓకే.